సో ప్రస్తుతం మనం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గరికి అయితే రావడం జరిగింది. గత కొన్ని రోజుల క్రితం సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఇన్సిడెంట్ లో సో అల్లు అర్జున్ గారిపై కేసు అయితే నడుస్తుంది. అయితే ఇదే తరహాలో అల్లు అర్జున్ ఇంత కొన్ని నిమిషాల క్రితం అయితే తీసుకురావడం జరిగింది. అంతేకాదు సో ఇక్కడ కొంతమంది అభిమానులు కూడా దీనిపైన అదే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో దీంట్లో అల్లు అర్జున్ గారు తప్పేది ఉందంటూ చాలా మంది ప్రశ్నిస్తున్నారు. సో మనతో కొంతమంది అభిమానులు ఉన్నారు. సో అడుగుదాం ఒకసారి. సార్ చెప్పండి, దీన్ని ఎలా చూడొచ్చు? అల్లు అర్జున్ గారి మిస్టేక్ ఏమన్నా ఉందంటారు?
మరి రావడం తప్పే కదా, అంత క్రౌడ్ ఉన్నప్పుడు రాకూడదు. టికెట్ల రేట్లు పెంచింది వాళ్ళే, తర్వాత రావడము తప్పు. 1000 రూపాయలు 1200 టికెట్ రేటు పెంచడం తప్పు. మా చిన్న సినిమాలకేమో 100 రూపాయలు టికెట్ పెంచి కొనకుండా ఇబ్బంది పెట్టి వాళ్ళకి 1200 టికెట్ల రేట్లు ఏ విధంగా పెంచడానికి అవకాశం ఇస్తారు ప్రభుత్వం? దాని మీద పునరాలోచించాలి. ఆయన చేసిన తప్పే, ఎంత నష్టపరిహారం ఇచ్చినా కూడా పోయిన ప్రాణం తిరిగి రాదు కాబట్టి ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే. ఆయనను సినిమాలు అరెస్ట్ చేయలేకపోయినా కాబట్టి రియల్ పోలీసులు అరెస్ట్ చేసి నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్కు హెడ్స్ అప్ అండి.
ఓకే, అయితే ఇప్పుడు థియేటర్ కూడా తప్పు ఉంది అంటున్నారు కదా.
సార్ మరి ఇప్పుడు ఫ్యాన్స్ అంతా కూడా ఆందోళనలో ఉన్నారు. మరి ఈయన పెద్ద హీరో కదా.
ఆయన పెద్ద హీరో అంటే మన ఇదే మన దేశోద్ధారకుడా? హీరో అనేది కామన్ ఊగా చేస్తున్నాడు. హీరో వందల కోట్లు తీసుకుని యాక్ట్ చేస్తుండు. ఎవరి డబ్బు అది? అభిమానుల డబ్బే కదా.
అంటే మరి కొంతమంది ఏమంటున్నారంటే కాంపన్సేషన్ ప్రకటించాడు 25 లక్షలు
మళ్ళీ అభిమాని చనిపోయినప్పుడు కనీసం చేయాలి కదా.
ఓకే, అయితే దీనిపైన పోలీస్
అంటున్నారు.
కాంపెన్సేషన్ ప్రకటిస్తే అయిపోతుందా?
ఇటు సైడ్ చూడండి.
పోయిన ప్రాణం రాదు కదా, పోయిన ప్రాణం రాదు కదా కాంపెన్సేషన్ ప్రకటిస్తే.
ఓకే, అయితే ఈ విషయం ఓకే ఓకే అయితే ఈ విషయం పైన పోలీసులు మనం ఎలా చూడొచ్చు అంటే ఒక సామాన్యుని తీసుకొచ్చినట్టుగానే కార్లు తీసుకొచ్చారు కదా.
దాని శిక్ష అనుభవించాలంటున్నాను నేను, శిక్ష అనుభవించాల్సిందే.
సో పోలీసుల పైన కూడా హర్షం వ్యక్తం చేస్తారు.
చట్టం ముందు అందరు సమానులే. అందుకే పోలీస్ డిపార్ట్మెంట్ చేసింది మేము హ్యాండ్సప్ చెప్తా ఉన్నాము, వాళ్ళు చేసింది కరెక్టే.
సార్ ఇప్పుడు మరి రెండు గవర్నమెంట్లతో కూడా ఆయనకి ఇది ఉంటుంది కదా ఫ్రెండ్షిప్, మరి బయటికి రాలేరంటారు ఈజీగా?
ఇప్పుడు అంటే థియేటర్ యాజమాన్యానికి కూడా మిస్టేక్ ఉంటుంది కదా.
ఫ్రెండ్షిప్ ఉంటే ఎందుకు అరెస్ట్ చేస్తారు?
సో
చేయరు కదండి. తెలంగాణ గవర్నమెంట్ నిక్కచ్చిగానే ఉంటుంది ప్రజల విషయంలో. ప్రజలు ఎవరిని ఇబ్బంది పెట్టినా కూడా ఇదే విధంగా వ్యవహరిస్తాను 1 ఇయర్ కాలంగా. ఖచ్చితంగా సీఎం గారు మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పి మేము అనుకుంటున్నాం.
భయ్యా ఎట్లా ఉంది ఇప్పుడు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం కరెక్టే అంటారా?
ఏ లేదన్న, ఇది చాలా తప్పు చేసారు. అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం చాలా పెద్ద తప్పు.
ఓకే, ఎందుకని భయ్యా? ఎందుకని
ఇది సంధ్య థియేటర్లో జరిగిన ఇన్సిడెంట్ అల్లు అర్జున్ అయితే చెప్పలేదు కదా అభిమానులకు అందరూ రండి, ఇంతమంది రండి, ఇంతమంది రండి అని. అభిమానులు వాళ్ళ ఇష్టంతో వాళ్ళు వచ్చి ఆయన మీద ఇట్లా అంతా కేసు అంతా ఏదో వేరే కుట్ర లెక్క కనబడుతుంది.
కుట్ర అంటే దీని వెనక ఎవరున్నారు అనుకోవచ్చు?
ఏమో అదైతే ఇన్సిడెంట్ కాదని చెప్పి మా అభిప్రాయం.
ఓకే, అంటే దీంట్లో ఇప్పుడు అల్లు అర్జున్ గారు కూడా ఇంత క్రౌడ్ వస్తారని తెలుసు, ఒక నేషనల్ స్టార్ అయ్యి ఉండి ఇంత క్రౌడ్ వస్తారని కూడా తెలుసు. అలాంటిది అభిమానుల గురించి ఆలోచించకుండా రావటం కూడా తప్పే అంటున్నారు.
అవును సార్, అల్లు అర్జున్ ఇప్పుడు కొత్తగా వస్తలేడు కదా, 20 సంవత్సరాల నుంచి వస్తుంది అల్లు అర్జున్. అదేదో అన్ఫార్చునేట్గా ఒకసారి జరిగిన ఇన్సిడెంట్ కి దానికి అల్లు అర్జున్ రావద్దు అని చెప్పడం కరెక్ట్ కాదు కదా.
ఓకే, అయితే దీంట్లో ఇప్పుడు థియేటర్ ఉంది కదా, థియేటర్ యాజమాన్యది కావచ్చు, గవర్నమెంట్ది కావచ్చు, ఏమన్నా తప్పిదే ఉందంటే ఏం చెప్తావు?
ఇక థియేటర్ వాళ్ళకు కూడా ఎక్స్పెక్ట్ చేయరు కదా ఇంత క్రౌడ్ వస్తుంది ఇంత క్రౌడ్ రాదు అని చెప్పి. వాళ్ళు ఏం చేయగలుగుతారు? థియేటర్ వాళ్ళు కూడా ఏం చేయలేరు దానికి.
ఓకే, మొత్తానికి ఏం చెప్తావు ఈ అరెస్ట్ పైన అసలు నీ ఒపీనియన్ ఏంటి?
ఏది అన్యాయం జరిగిందని చెప్పొచ్చు అల్లు అర్జున్కి.
ఓకే భయ్యా, thank you.
చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. న్యాయస్థానం ముందు అందరు సమానమే, న్యాయం ముందు అందరు సమానమే.
అంటే ఆ రోజు ఇప్పుడు థియేటర్ది కావచ్చు, అట్లా థియేటర్ యాజమాన్యం గవర్నమెంట్ది కూడా ఒక నేషనల్ స్టార్ వస్తున్నారంటే సో అంటే వాళ్ళు కూడా
దీంట్లో అల్లు అర్జున్ తప్పు ఉంది, థియేటర్ యాజమాన్యం వల్ల తప్పు ఉంది. ఎలాంటి భద్రత పైన చర్యలు తీసుకోలేదు, ముందస్తు చర్యలు తీసుకోలేదు, దానివల్ల ఇలా జరిగింది.
ముందస్తు చర్యలు తీసుకోలేదు భద్రత పరమైన.
ఓకే, దీంట్లో పోలీసుల పైన కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఎట్లా అంటే ఒక కామన్ మ్యాన్ గా తీసుకొచ్చి ఒక స్టార్ అయినప్పటికీ, సో దాని గురించి.
కరెక్ట్ సార్, కరెక్టే. అంటే చట్టం ముందు సెలబ్రిటీ అయినా మామూలు మధ్యతరగతి పీపుల్ అయినా ఒకరే అని నిరూపించారు.
ఓకే, అంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారు 10 ఇయర్స్ వరకు ఒకవేళ జైలుకి వెళ్తే 10 ఇయర్స్ వరకు ఊసలు లెక్క పెట్టాల్సిందే అంటున్నారు. సో ఏం చెప్తారు?
అంతా ఏముండదు. వాళ్ళకుంటే వాళ్ళ ఫెసిలిటీస్ వాళ్ళకుంటే బెయిల్ పైన మళ్ళీ బయటకు వస్తారు.
ఓకే, అయినప్పటికీ చనిపోయిన మృతురాలికి అల్లు అర్జున్ గారు న్యాయం చేస్తామంటూ చెప్పుకొచ్చారు కదా, అయినా కానీ ఇక పోలీస్ కేసు ఇదంతా ఫ్యామిలీ కూడా పట్టించుకున్నప్పుడు ఇలా కేసు పెట్టి దీని వెనకేమన్నా వేరే కోణం జరుగుతుందంట?
రేవతి కుటుంబం సార్, రేవతి కుటుంబానికి 25 లక్షలు ఇచ్చారు సార్. అవి ఏం సరిపోవు. కోటి రూపాయలు ఇస్తానన్నారు, కోటి రూపాయలు అయినా ఇవ్వాలి మినిమం. వాళ్ళ కుటుంబాలు సార్ ఎన్ని డబ్బులు ఇచ్చినా కానీ పోయిన ప్రాణం అయితే తిరిగి రాదు. రేవతి అయితే మళ్ళీ తిరిగి రాదు. వాళ్ళ అబ్బాయి కూడా ఇంజురీస్ లో ఉన్నాడు, ఇంజూరీ అయి ఉన్నాడు.
ఓకే అండి, thank you.
చెప్పండి, ఇవాళ జరిగిన సంఘటనపై అసలు ఎలాంటి నిజం ఉంది అనే విషయంలో ఎలాంటి క్వశ్చన్స్ అడగబోతున్నారు మరి?
జరిగినటువంటి సంఘటనలో ఫస్ట్ ఇతను ఇన్ఫర్మేషన్ ఇచ్చిండా లేదనేది క్వశ్చన్. అంటే ఇప్పుడు నేను ఇన్ఫార్మ్ చేసిన థియేటర్ మేనేజ్మెంట్ అనేది వీళ్ళు అంటున్నారు, ఎవరు? అల్లు అర్జున్ గారు. సో థియేటర్ మేనేజ్మెంట్ ఏమంటుంది, మాకు ఇన్ఫార్మ్ చేయలేదు, అల్లు అర్జున్ గారు మాకు ఇన్ఫార్మ్ చేయలేదు అని. సో ఒకవేళ ఇన్ఫార్మ్ చేసి ఉంటే థియేటర్ మేనేజ్మెంట్ చిక్కడపల్లి పోలీసులకు వాళ్ళు ఇన్ఫార్మ్ చేయాలి, మా థియేటర్కు అల్లు అర్జున్ గారు వస్తున్నారు కాబట్టి దానికి బందోబస్తు ఇట్లా కల్పించండి అని చెప్పేసి, దానికి సెక్యూరిటీ మీరు ఇవ్వండి అని చెప్పేసి థియేటర్ మేనేజ్మెంట్ చిక్కడపల్లి పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలి. ఇన్ఫార్మ్ చేసిన తర్వాత థియేటర్ మేనేజ్మెంట్ చిక్కడపల్లి పోలీసులు ఇద్దరు కూడా కోఆర్డినేట్ చేసుకొని అప్పుడు అల్లు అర్జున్ గారిని ఇన్వైట్ చేయాలి. కానీ ఇక్కడ జరిగింది ఏంది, అన్ఎక్స్పెక్టెడ్గా అతను వచ్చిండు. అంటే మెయిన్ థియేటర్ కాబట్టి మామూలుగా అగ్ర హీరోలు రావడం
అంటే ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదంటారా అల్లు అర్జున్ గారు?
అయితే దీంట్లో తప్పంతా అల్లు అర్జున్ గారి అంటారు.
అది వాళ్ళు ఏమంటున్నారు, థియేటర్ మేనేజ్మెంట్ మాకు ఇవ్వలేదు ఇన్ఫర్మేషన్, మాకు ఇన్ఫార్మ్ చేయలేదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. లేదు ఇన్ఫార్మ్ చేసింది నేను అని ఇతను అంటున్నాడు. సో ఏది ఏమైనా కానీ ఒక అన్ఎక్స్పెక్టెడ్గా జరిగినటువంటి ఇన్సిడెంట్. ఒక ఫ్యామిలీ అయితే, ఒక ఫ్యామిలీ పెద్ద అయితే వాళ్ళు బలైపోయారు, తల్లి బలైపోయారు.
తల్లి కోల్పోయారు పిల్లలు.
పిల్లలు కూడా ఏంటంటే ఒక బాబు ఐసీలో ఉన్నాడు. సో అతను కూడా కొద్దిగా అంటే కొద్దిగా డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నాడు అని చెప్పేసి అంటున్నారు.
అంటే చిత్ర యూనిట్ కూడా చెప్తుంది కదా, అన్ని విధాలుగా సహకారం అందిస్తామని చెప్పేసి. మరి దానిపై
అది చేయాల్సింది, అది తప్పక ఖచ్చితంగా ఆ కుటుంబానికి, ఆ వ్యక్తిగతంగా
అయినప్పుడు కూడా ఇలా కేసు పెట్టి ఇంకా చెప్పండి.
ఇప్పుడు ఆ వ్యక్తిగతంగా ఆ కుటుంబానికి ఏమి ఇస్తారనేది అల్లు అర్జున్ నిర్ణయించుకోవాలి. కానీ వ్యక్తిగతంగా వాళ్ళకి ఇచ్చినా కానీ డిపార్ట్మెంట్ చట్టపరమైనటువంటి చర్యలు అయితే ఈ విధంగా చేసింది కాబట్టి దాన్ని ఇక నేరంగానే పరిగణించి వాళ్ళు పోలీసు వాళ్ళు కేసు పెట్టారు.
అంటే ఈ అరెస్ట్ పై ఇతర ఘటనలు
కానీ యాక్చువల్లీ ఇన్సిడెంట్ జరిగింది ఫోర్త్ రోజు నైట్, మిడ్ నైట్, ఫోర్త్ రోజు మిడ్ నైట్.
అవును అవును,
కానీ అల్లు అర్జున్ గారికి తెలిసినప్పుడు రెస్పాండ్ అవ్వలేదు, సిక్స్త్ రోజు రెస్పాండ్ అయ్యారు అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
అది వాస్తవమే. అంటే లేట్గా రెస్పాండ్ అయినది అది కరెక్టే. కానీ ఆ రోజు జరిగినట్టు ఫోర్త్ రోజు జరిగినట్టు ఫోర్త్ కంటే ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చుకోవాలి. అది మెయిన్ థియేటర్ కదా, క్రౌడ్ ఉంటుంది కాబట్టి ఫోర్త్ కంటే ముందే థియేటర్ మేనేజ్మెంట్కు ఈ చిత్ర యూనిట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అల్లు అర్జున్ గారు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మరి వాళ్ళు వీళ్ళకి చెప్పిండ్రా డిపార్ట్మెంట్కి చెప్పింది అనేది తెలియదు బహిరంగంగా.
అయితే
అది ఇంటర్నల్గా వాళ్ళు చూసుకోవాల్సింది.
అంటే ఈ అల్లు అర్జున్ అరెస్ట్ పై ఇతర కుట్రలు కూడా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు మరి బయట.
అయితే మీ కుట్రలుగా భావించారు కదా.
దీనిపై మీరు ఎలా?
ఇప్పుడు డిపార్ట్మెంట్ కుట్రలుగా ఎందుకు భావిస్తుంది? జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏ సెక్షన్ కింద వస్తుందో ఆ సెక్షన్ కింద వాళ్ళు పెడుతున్నారు. దాంట్లో నాకు తప్పు ఉందా లేదని అల్లు అర్జున్ గారు కోర్టులో ప్రూవ్ చేసుకోవాలి.
ఓకే, అయితే అల్లు అర్జున్ గారు ఒక 10 years వరకు జైలు వసూలు లెక్క పట్టాల్సిందే అంటారా?
అది 10 years 5 years అనేది మన కోర్టు నిర్ణయిస్తుంది, మనం నిర్ణయించేది కాదు. అంటే ఆ సెక్షన్ పెడితే ఆ సెక్షన్ ప్రకారము అతను నేరము జరిగింది అని ప్రూవ్ అయితే ఆ విధంగానే ఉంటుంది శిక్ష. లేదు దాంట్లో వీళ్ళు ప్రూవ్ చేసుకోలేకపోతేనంటే అల్లు అర్జున్ నిర్దోషిగా బయటికి రావచ్చు.
ప్రభుత్వం ఏమైనా సపోర్ట్ చేస్తుందంటారా అల్లు అర్జున్ గారికి?
ఆ ప్రభుత్వం దీంట్లో ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ ఏముంటుందండి?
ఆయనకి రెండు ప్రభుత్వాలు కూడా సపోర్ట్ ఉన్నాయి.
పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా వస్తారనుకుంటున్నారా?
ఉండొచ్చు. ఇప్పుడు అక్కడ ఆంధ్రాలో ఏమన్నా వరదలు వచ్చినప్పుడు చేసినప్పుడు అల్లు అర్జున్ గారు అక్కడ సాయం చేసిండ్రు, ఇక్కడ సాయం చేసిండ్రు తెలంగాణ గవర్నమెంట్ కూడా. కానీ ప్రభుత్వాలకు సంబంధం ఉండదు. ఇది ఈ స్టేషన్ పరిధిలో వచ్చింది, ఇక్కడ
ఆయన మీద ఇదివరకే 3 కేసులు కూడా ఆల్రెడీ నమోదయ్యే ఉన్నాయి.
అది సపరేట్ ఇన్సిడెంట్కి దీనికి సంబంధం ఏముంటుంది? ఇక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగింది, దానికి సంబంధం మాత్రమే ఈ కేసు.
అంటే ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ దాంట్లో పవన్ కళ్యాణ్ హస్తం కూడా ఉందంటున్నారు, అది ఎంతవరకు నిజం?
అవన్నీ అవాస్తవం. ఎవరి హస్తం ఉన్నది దీంట్లో, ఎవరిది హస్తం
శిక్ష
అయితే పవన్
లేదు.
పడుతుందా మరి?
కళ్యాణ్ గారు ఏమన్నా వచ్చి అల్లు అర్జున్ గారికి ఏమైనా హెల్ప్ చేసే ఛాన్స్ ఏమైనా ఉన్నాయంటారా? ఏం చెప్తారు, వస్తారనుకుంటున్నారా?
అది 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 వ్యక్తిగతం. మనం అన్ఎక్స్పెక్టెడ్గా మనం ఎట్లా చెప్పగలుగుతాం చెప్పు? పవన్ కళ్యాణ్ గారు వస్తారు, హెల్ప్ చేస్తారు అనేది అది చట్టపరంగా వెళ్తాడు అల్లు అర్జున్ గారు.
శిక్ష పడాల్సిందేనా, పడుతుందంటారా అసలు ఏంటి?
అది వీళ్ళు మనకు ఉన్నటువంటి వాళ్ళు పెట్టినటువంటి సెక్షన్ బట్టి ఇప్పుడు నాన్
సో తప్పవరిది
ఇప్పుడు మొత్తానికి తప్పేవరదంటారు?
బెయిలబుల్ అంటున్నారు.
అంటారు.
తప్పు యాక్చువల్గా అయితే థియేటర్ మేనేజ్మెంట్ ఉంటే వీళ్ళు ఉంటుంది. థియేటర్ మేనేజ్మెంట్ జరిగింది అనేది వాస్తవం.
కోఆర్డినేట్ చేసుకోకుండా రావడం వల్లనే జరిగింది స్టాంపేడ్ అంటారా?
ఒక పాన్ ఇండియా హీరోగా ఆయన సంధ్య థియేటర్ కి రావడం కరెక్ట్ కాదంటారు అయితే?
అట్లనే ఉంటుందండి. మామూలుగా ఇప్పుడు సంధ్యా థియేటర్ ఇవి అనేది 40 సంవత్సరాల పైగా ఉన్నటువంటి థియేటర్లు. ఎన్ని మల్టీప్లెక్స్లు వచ్చినా కానీ ఇది మెయిన్ థియేటర్గా భావిస్తారు. హీరోలు రావడం అనేది ఒక అనవాయితీ, అంటే మామూలుగా వాళ్ళు ఒక ప్రమోషన్ లాగా వచ్చేస్తుంటారు.
ఇలాంటి పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పుడు భద్రతా విషయంలో ప్రభుత్వం వైఫల్యం చెందిందని చెప్పేసి అంటున్నారు. మరి దీనిపై మీరేమంటారు?
అంటే నేను అదే అంటున్నానండి, ప్రభుత్వము వైఫల్యం అని కాదు, ప్రభుత్వం వైఫల్యం అని కాదు. ఆడ ఫస్ట్ అక్కడ చేయాల్సింది ఏంటంటే చిత్రం యూనిట్ అనేది థియేటర్ మేనేజ్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చిందా లేదా అని, అది బహిర్గతం కాదు, ఇంటర్నల్గా వాళ్ళు చెప్పుకోవాల్సింది.
అవును.
అక్కడ థియేటర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రా లేదా, లేకపోతే మాకు భద్రత కల్పించిన అడిగింది లేని ఎవరికి తెలియదు. ఇప్పుడు మీడియా వాళ్ళకి బయటికి తెలియదు. కాకపోతే ఏమంటారు, ఒక థియేటర్లో మెయిన్ థియేటర్లో మూవీ పడినప్పుడు కంపల్సరీ మెయిన్ హీరో వస్తాడు లేదా చిత్ర యూనిట్ ఎవరో ఒకరు వస్తారు అనేది నార్మల్గా అందరికీ తెలిసిన విషయం. అది
ఇంతకుముందు ఎన్ని సినిమాలు రిలీజ్ అయినా ఎన్ని తొక్కిసలాటలు జరిగినా ఎవరిని అరెస్ట్ చేయలేదు. అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ చేశారంట? అంటే అరెస్ట్ విచారణకు ఎందుకు తీసుకొచ్చారంటారు?
విచారణ కంటే ఇప్పుడు ఇది వరకు తొక్కిసలాట జరిగిన పోయినా ఎవరైనా కంప్లైంట్ చేస్తే, అంటే కంప్లైంట్ చేయాలి కదా వాళ్ళు. కంప్లైంట్ చేసిన సందర్భాలు ఉన్నాయి, సుమోటోగా తీసుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. బాధితుడు తరపున వాళ్ళు కంప్లైంట్ చేసిండ్రు అడ్వకేట్ గారు.
Thank you.
Bhaskar.
Hi bro.
ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు కదా, అసలు దానికి కరెక్ట్ అంటున్నారా మీరు రాంగ్ అంటున్నారా?
Bro కరెక్ట్ అనిపిస్తుంది భయ్యా, నాకైతే కరెక్ట్ అనిపిస్తుంది.
ఎందుకని?
ఎందుకంటే మా ఆమె చనిపోయింది, చనిపోతే ఆమె మనీ ఇచ్చినంత ఆమెకి మనీ ఇస్తే ఇప్పుడు 25 lakhs ఇచ్చినంత ఇప్పుడు లేచి అయితే పాలన మీద రాలే కదా బ్రో. ఆమెకి ఏమొద్దు బ్రో, అంత ఆర్గ్యుమెంట్స్ ఏమొద్దు మనకి. ఒట్టి వాళ్ళ ఫ్యామిలీకి ఆదుకుంటే చాలు బ్రో, సరేనా? వాళ్ళ ఫ్యామిలీకి 3 మెంబర్స్ ఉన్నారు, బాబు సీరియస్ ఉంది అంత బాబుకి ఆదుకుంటే వాళ్ళ ఫ్యామిలీ, పాప ఉంది, పాపకి ఆదుకుంటే ఇంకొకటి వాళ్ళ
తమ్ముడు, ఇప్పుడు అల్లు అర్జున్ గారికి రెండు గవర్నమెంట్స్ లో ఫ్రెండ్స్ ఉన్నారు కదా, సీఎంలు కానీ ఎవరన్నా కానీ బయటకు రావడం ఈజీ కదా ఆయన.
అన్న ఇప్పుడు పవన్ కళ్యాణ్ అయితే ఏం రెస్పాన్స్ అయితే కాదన్న దీనికైతే అన్న పట్టించుకోవాలన్న ఇటువంటి అన్ని చిన్న అంటారు. అట్లా ఏమున్నా ఇప్పుడు వాళ్ళు రేవంత్ రెడ్డి ఫ్రెండ్ అంటే ఇప్పుడు ఏం చేయలేము ఇక.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఫ్రెండే కదా ఆయన.
వాళ్ళు కోర్టులు ఉన్నా నా పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళు ఇంకా లాయర్స్ ఉందో నాంపల్లి, ఇప్పుడు నాంపల్లి పోవాలంటే మరి ఇప్పుడు పిఎస్ ఆడికి వెళ్ళిందో హాస్పిటల్కి, మళ్ళీ ఆడ నుంచి మళ్ళీ జడ్జెస్ వాళ్ళు ఏమంటే వాళ్ళు
ఇప్పుడు నాన్ బెయిలబుల్ అంటున్నారు, మరి కరెక్టేనా అది?
అన్న
నాన్ బెయిలబుల్ వారెంట్ వచ్చింది అంటున్నారు, మరి కరెక్టేనా అది?
ఏ కరెక్ట్ కాదన్న చెప్పాలంటే అన్న
10 ఏళ్ళు జైలు శిక్ష పడే అవకాశం ఉంది అంటున్నారు.
ఇప్పుడు థియేటర్ యాజమాన్యం కూడా ఉంది దాంట్లో సంబంధం, కానీ వాళ్ళని ఏం అనలేదు. అల్లు అర్జున్ గారిని మాత్రమే అరెస్ట్ చేశారు. దీనివల్ల రాజకీయ కోణం ఉండొచ్చా?
అల్లు అర్జున్ మాట కరెక్ట్ అడిగినావు. ఎందుకు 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 చేసి అంటే ఏమన్నా వాళ్ళ హీరో అలా సన్నీ తేజాలు ఉంటారు, వాళ్ళ హీరో ఏమన్నా అల్లు అర్జున్ కదా హీరో అయితే ఆయన కోసమే పబ్లిక్ వచ్చి ఏమన్నా వాళ్ళని చూడడానికి వచ్చింది నాకు అలా సన్నీ తేజాలు వాళ్ళని మళ్ళీ పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
అంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కదా అల్లు అర్జున్ నేను వస్తున్నాను.
పోలీస్ వాళ్ళు అలాగైతే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేమే ఫస్ట్ బౌన్సర్ పెడుతుంది, సెక్యూరిటీ పెడుతుంది, లాఠీ చార్జ్ వాళ్ళు పెడుతుంది. ఫస్ట్ నుంచి 4 o'clock నుంచి 9 o'clock show 4 o'clock నుంచి పెడుతుంది.
ఇప్పుడు ఆయన వల్ల ఒక ప్రాణం పోయింది. మన వల్ల ఎవరైనా ప్రాణం పోతే మనం కూడా సపోర్ట్ చేస్తారు. మీరు మీ వాళ్ళకి ఎవరికైనా జరిగితే మీరు సపోర్ట్ చేస్తారు ఇలాగే?
మేము సపోర్ట్ చేస్తామా నాన్న? ఇప్పుడు ఏం చేయాలి నాన్న, మేము అన్ని ఆర్గ్యుమెంట్స్ వద్దు, వాళ్ళ ఫ్యామిలీకి ఆదుకోవాలి, వాళ్ళ ముగ్గురికి ఆదుకోవాలని అంతే అన్న. ఇప్పుడు.
ఈ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అల్లు అర్జున్ ఇక్కడ తీసుకొచ్చారని తెలిసి ఇక్కడికి వచ్చినాము. పోలీసు డిపార్ట్మెంట్ సంబంధించింది ఒక కేసు ఫైల్ అయింది. పుష్ప 2 రిలీజ్ సందర్భంగా ఆ రోజు ప్రీమియర్ షో ఉండడం వల్ల అల్లు అర్జున్ గారు రావడం, రేవతి అనే ఒక నిండు ప్రాణం అక్కడ బలవడం, తను చనిపోయింది. చనిపోవడంతో వాళ్ళు కేసు ఫైల్ చేశారు. అదొక కేసు ఫైల్ అయిన తర్వాత చట్టం ప్రకారం ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ జరిగిన తర్వాత ఏం చేయాలో అది జరుగుతుంటుంది.
అంటే అల్లు అర్జున్ గారి అరెస్ట్ సరైనదే అంటారా?
ఇప్పుడు అల్లు అర్జున్ గారి అరెస్టు సరైనదా కాదా అంటే చట్టం ముందు అందరూ సమానులండి. నీ వచ్చేవాడికి ఆడ అంతమంది వచ్చారు కదా, మరి మీరు రాకుండా ఉండాల్సింది. ఒకవేళ మీరు వచ్చి ఉంటే మీరు లా అండ్ ఆర్డర్ ముందే పర్మిషన్ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్ తీసుకొని నేను అక్కడికి వస్తున్నాను, మీకు పూర్తి బందోబస్తు కల్పించాడని డిస్ట్రిబ్యూటర్ కానీ ప్రొడ్యూసర్ కానీ అక్కడ సినిమా మన థియేటర్ యజమాన్యం కానీ వాళ్ళందరూ మాట్లాడుకోవాల్సింది. ఇప్పుడు ఎవరిని బాధ్యుని చేద్దాం మరి?
ఇప్పుడు ఈ అల్లు అర్జున్ గారి
ఒక ప్రాణం బలైపోయింది, ఎవరిని బాధ్యుని చేద్దాం?
గతంలో ఇలాంటివి జరిగిన ఎవరి మీద చర్యలు తీసుకోవడం అనేది జరగలేదు, కానీ ఇప్పుడు అల్లు అర్జున్ గారి పైన చర్యలు తీసుకోవడం జరిగింది కదా, సో దీన్ని కావాలని చేస్తున్నారని
ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి హోంమంత్రిగా రేవంత్ రెడ్డి గారు హోంమంత్రిగా ఉన్నారు. చట్ట ప్రకారంగా ఏం జరగాలో అది జరుగుతుంది. రీసెంట్గా మోహన్ బాబు గారి ఇష్యూ కూడా జరిగింది. దాని మీద కూడా రాచకొండ సిపి గారు ఇమీడియట్గా వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అందరికీ నోటీసులు ఇచ్చారు, కేసు ఫైల్ చేశారు. అంటే రిపోర్టర్లు అంటే మరీ అంత ఇదైపోయింది అంటే సొసైటీలో. మరి రిపోర్టర్ మీద దాడి చేసినప్పుడు ఇంత ఎందుకు జరగలేదండి? రిపోర్టర్ని కొట్టిరు కదా, చెనక వేషంలో నువ్వు కొట్టినవు అంటే మీడియా అంతా అంత చిన్న చూపు అయిపోయిందా? సినిమాలకు సినిమాను మీడియా చూపించకపోతే ఎట్లు ఎవరు చూపిస్తారు మీకు? రిపోర్టర్ మీద దాడి జరిగింది, ఎందుకు మాట్లాడలే? ఏ సినిమాలు ఎందుకు మాట్లాడలే? ఏ జర్నలిస్ట్ ఎందుకు మాట్లాడలే? ఒక సాటి జర్నలిస్ట్ మీద దాడి జరిగినప్పుడు మాట్లాడాలి కదా.
అంటే ఇప్పుడు ఈ అల్లు అర్జున్ గారి అరెస్ట్ ఘటన మీద ఇతర కుట్రలు కూడా జరుగుతున్నాయని చెప్పేసి అంటున్నారు కదా.
ఇక కుట్రల గురించి మనకు తెలియదు.
ఓకే, దీంట్లో థియేటర్ యాజమాన్యాన్ని తప్పిదం కూడా ఉందని చెప్తున్నారు. సో అలాంటిది అల్లు అర్జున్ గారు ఆ రోజు వచ్చేటప్పుడు కూడా థియేటర్ కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు అంటున్నారు. సో దానిపై
ఇప్పుడు ఒక థియేటర్కు మనం పోతున్నాం, ఆ థియేటర్లో ఒక ఫీజు పెట్టిర్రు, ఫీజు పెట్టి మాకు అన్ని ఫెసిలిటీస్ ఇస్తారని చెప్పి పెట్టిర్రు. నేను థియేటర్ లోపలికి పోతున్నప్పుడు పార్కింగ్ నుంచి మొదలు పెడితే లోపల దాకా నేను ప్రతిదానికి నేను డబ్బులు చెల్లించున్నాను. ఇక దాని మీద పోలీస్ డిపార్ట్మెంట్ కేసు ఫైల్ చేసినప్పుడు దాని మీద ఎంక్వైరీ జరగాలి, బాధ్యుల మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సింది.
అంటే పుష్ప లాంటి పెద్ద సినిమాలు తీసినప్పుడు ప్రభుత్వం కూడా భద్రత విషయంలో వైఫల్యం చెందిందని చెప్పి అంటున్నారు కదా.
ప్రభుత్వ వైఫల్యం ఎట్లుంటుందండి? ప్రభుత్వ వైఫల్యం ఎట్లుంటుంది?
అంటే పెద్ద పెద్ద సినిమాలు తీసినప్పుడు భద్రతా విషయంలో చర్యలు
అవును, పెద్ద పెద్ద సినిమాలు ఉంటాయి, సినిమాలు తీస్తారు, సినిమాలకు సపోర్ట్ చేస్తారు. కానీ ఇట్లా దాడు ఇట్లాంటి సంఘటనలను ప్రభుత్వం సహకరించదు కదా ఇట్లాంటివి చేసినప్పుడు. ఇప్పుడు నిండు ప్రాణం పోయిందండి. థియేటర్ యాజమాన్యానికి ఇన్ఫర్మేషన్ ఉందా? ఆయన వచ్చే ముందు అసలు అక్కడ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పోలీస్ కెపాసిటీ ఉండాలి, లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏందన్నది వాళ్ళు కన్సర్న్ పోలీస్ స్టేషన్కు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. నువ్వు హీరోవు, లక్షలాది మంది ఫ్యాన్స్ నీ దగ్గరకు వస్తుంటారు, వచ్చే ముందు మీకు తెలియాలి కదా నేను అడిగిపోతే ఏం జరుగుతుంది అని. సరే, నువ్వు డబ్బులు ఇచ్చినావు అంటే నువ్వు ఆర్థికమైన సపోర్ట్ ఇచ్చినావు, కానీ ఆ కుటుంబానికి కోల్పోయిన ఆ ప్రాణాన్ని నువ్వు తీసుకురాగలుగుతావా? చట్టం తన పని తాను చేస్తుందండి, let him do. ఇప్పుడు అది కోర్టులో ఉంది, సబ్జ్యూడిస్ అవుతుంది. మనం వేరే ఏది మాట్లాడినా కూడా రాజకీయాల గురించి, ఈ సినిమాల గురించి లింక్ పెట్టద్దు దయచేసి. అది చిన్న ప్రాసెస్, అది ప్రాసెస్ ప్రకారం అది జరుగుతూ ఉంది, జరిగిన let it be done. Thank you.
అంటే ఎక్కడ దాకా పోతుంది అనుకుంటున్నారు?
ఓకే, ఒకవేళ అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయితే 10 సంవత్సరాలు ఊసలు లెక్క పెట్టడం ఖాయమంటారా?
ఇప్పుడు మనం దాని గురించి నేను అదే చెప్తున్నాను మీకు, అరెస్ట్ అవుతాడా? అరెస్ట్ తర్వాత ఇప్పుడు నేను ఇందాక న్యూస్లో కూడా చూసిన, హైకోర్టులో 2:30కు గౌరవ న్యాయమూర్తి గారు వివరాలు ప్రకటిస్తారని నేను ఇంతకు ముందు న్యూస్లో చూసిన. సరే, ఏం జరుగుతుందని అది కోర్టులో ఉంది, let court decide, let court decide.
Okay అండి, thank you. కొన్ని గంటల క్రితమే మనం చూసుకున్న చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో అల్లు అర్జున్ గారిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. సో అసలు ఇందులో అల్లు అర్జున్ గారి తప్పిదం ఎంతవరకు ఉంది? సో ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ దుర్గా ప్రసాద్ గారు ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం. So hi sir.
Hello.
Sir చెప్పండి, అసలు ఇందులో అల్లు అర్జున్ గారి తప్పిదం ఏమన్నా ఉందంటే ఏం చెప్తారు?
అంటే ఎవరి డిపార్ట్మెంట్ కానీ లేదంటే అభిమానులు కానీ అల్లు అర్జున్ గారు కానీ వీళ్ళు ఎవరు కూడా ఏంటంటే ఊహించలేదండి. అది ఊహించకపోవడం ఒక నేరం. అది అభిమానులు ఏమి ఉండొచ్చు, సంధ్యా థియేటర్ అవ్వచ్చు, లేకపోతే అల్లు అర్జున్ గారు ఆ ఇన్ఫర్మేషన్ ఉంటే ఇంత తొక్కిసలాట జరుగుతుంది, చనిపోతామని తెలిస్తే అల్లు అర్జున్ గారు రారు.
కానీ ఎక్కువ ఇది ఫస్ట్ టైం కాదు కదా, చాలా సినిమాలకు ఆయన వెళ్ళారు, చాలా ఈవెంట్లు చేశారు, చాలా ప్రోగ్రామ్స్కి ఆయన అటెండ్ అయ్యారు. అలాగే అనుకున్నారు తప్ప ఇంత తొక్కిసలాటగా అంటే ఇంత ఓపెన్గా దీనిలో ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి. ఏమైందంటే నీకు పుష్ప 2 మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ అవడం వల్ల జనాలు అందరికన్నా ముందు చూసేసి వాళ్ళ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అందరికీ చెప్పాలన్న ఉద్దేశంతో ముందుకు వచ్చేసారు. ఇక్కడ తల్లిదండ్రులు తప్పు కూడా ఉందమ్మా. ఇప్పుడు కూడా తల్లిదండ్రులు చిన్న పిల్లలు ఏ కోరికలు అంటే సాధ్యం కాని కోరికలు అడుగుతుంటారు. తల్లిదండ్రులు దాన్ని అర్థం చేసుకుని వాళ్ళు చెప్పగలిగి ఉండాలి. బాబు తప్పమ్మా, చాలా రష్గా ఉంటుంది, నైట్ కదా, 9 గంటల సినిమా కదా, ఇవన్నీ కూడా వద్దు, మనం ఇంకో రోజు వెళ్దాము, చాలా రష్గా ఉంటుంది, అది కొద్దిగా ఆపదలో ఉంటుందని. ఇది ఒక సంఘటన మన గుణపాఠం అన్నమాట. ఇటువంటి ఎప్పుడూ కూడా తల్లిదండ్రులు ఒక గుడికి కానీ లేదంటే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు తొక్కిసలాట జరుగుతుంది, అది ఊహించగలిగి ఉండాలి. నేను పర్సనల్గా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాలని చూసినప్పుడు నేను దూరంగా ఒకసారి వెళ్ళి చూశాను అనమాట. పవన్ కళ్యాణ్ గారు చూసినప్పుడు ఎంత రష్గా ఉందంటే దగ్గరికి వెళ్ళలేకపోయారు. అప్పుడు నాకు అనిపించింది, ఓహో అంత ఈజీ కాదన్నమాట ఆయన దగ్గరికి వెళ్ళిపోవడం. అలాగే అల్లు అర్జున్ గారి దగ్గరికి కానీ అభిమానులు కూడా అర్థం చేసుకోవాలండి. ఏ అభిమాని అయినా అది జూనియర్ ఎన్టీఆర్ అవ్వచ్చు, మహేష్ బాబు అవ్వచ్చు, అది ప్రభాస్ అవ్వచ్చు, ఎవరైనా సరే వాళ్ళు అర్థం చేసుకుని మనం మన వీళ్ళ వలన ఆ హీరోలకి ఇబ్బంది రాకుండా చూసుకోవాలండి.
సార్ అయితే గతంలో ఎన్నో
ఈ అభిమానం చూడండి, ఈ అభిమానం అల్లు అర్జున్ని జైలు అంటే ఒక పోలీస్ స్టేషన్ వరకు తీసుకొచ్చింది. ఆయన ఐకాన్ స్టార్ చూడండి ఎంత పరిస్థితిగా వచ్చిందో. అది ఇంత తోపులాట లేకపోతే ఇంత దగ్గరగా ఏం లేదు. అదంతా ఏంటంటే అల్లు అర్జున్ దగ్గరగా చూడాలని కోరిక మాట వాళ్ళకి. ఆ దగ్గరగా ఉన్న చూడాలని కోరికతో ఒకరికొకరు తోసుకుని వచ్చేసారు తప్ప ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఊహించి ఉండాల్సింది. ఊహించుంటే అసలు అల్లు అర్జున్ రాకుండా చేసుంటే ఆ డిపార్ట్మెంట్ పరంగా చేసుంటే చాలా బాగుండేది అనమాట.
అయితే సార్ గతంలో కూడా ఎన్ని తొక్కిసలాటలు జరిగినప్పటికీ కూడా ఎలాంటి హీరో మీద చర్యలు తీసుకోకుండా ఇప్పుడు అల్లు అర్జున్ గారి పైన ఇలా చర్యలు తీసుకోవటం కొంచెం అంటే కొంచెం అందరూ ఆలోచింపజేసే విషయంగా చూస్తున్నారు. సో దీన్ని ఏం చెప్తారు? అంటే అల్లు అర్జున్ గారి పైన కావాలని చెప్తున్నారు.
అది కావాలని చేసింది కాదమ్మా. ఇదేంటంటే ఒకరు చెప్తే చట్టం తన పని చేసుకుంటుంది, అంతేగాని ఎక్స్ చెప్పారని వై చెప్పారు జెడ్ చెప్పారని అలా ఏం ఉండదు. అది ఏంటంటే ప్రజలు కూడా చూస్తున్నారు కదా. ఇదివరకు మీరు చెప్పినట్టు ఇదివరకు అంత మీడియా ప్రభావం అంటే సోషల్ మీడియా ఉండకపోవచ్చు, ఇప్పుడు సోషల్ మీడియా ఉంది. ఏం జరిగింది మినిట్ టు మినిట్ అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వ పరంగా చట్టపరంగా ఏం చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటారు. నాకు తెలిసినంత వరకు అది ఆ జడ్జిమెంట్ చూసి ఆయన చేసింది కావాలని చేసింది కాదు కాబట్టి ఆయన అంతగా శిక్ష ఉండకపోవచ్చు నేను అనుకుంటున్నాను పర్సనల్గా.
సార్ అయితే దీంట్లో థియేటర్ యాజమాన్యం తప్పు ఎంతవరకు చూడొచ్చు సార్? మనం చూసుకుంటే ఇప్పుడు థియేటర్ వాళ్ళకు కూడా అల్లు అర్జున్ గారు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వెళ్ళారంటూ థియేటర్ యాజమాన్యం అనేది చెప్పడం జరిగింది. సో ఏం చెప్తారు?
థియేటర్ కూడా యాజమాన్యం కూడా ఇది ఊహించలేరండి. వాళ్ళు చేసిన పొరపాటు ఏంటంటే ఫుల్ సెక్యూరిటీ, ఒకవేళ నిజంగా పోలీసులు ఉన్నా కూడా ఈ సడన్గా ఫ్లాష్ అనమాట. చూడండి, ఏదో కుండపోత వర్షంలాగా లేకపోతే మెరుపుల్లాగా ఉరుముల్లాగా సడన్గా వచ్చేసారు అనమాట. ఇది పెద్ద ఉప్పెన్లాగా అది అసలు మనం సునామీ లాగా అక్కడ బీచ్లో ఉన్న వాళ్ళు సునామీ వస్తుందని తెలిసా బీచ్లో ఉంటారు కదా, అలాగే ఏం జరిగిందంటే ఇంత ఒకరు వాళ్ళు పుష్ చేసుకుంటారు. ఏం దాంట్లో ఒక 5-6 దగ్గరికి వెళ్ళాలని కోరుకుందనుకో, వాళ్ళకు వచ్చినప్పుడు దూరంగా చూస్తే పర్లేదు, ఎవడో 10 మందో ఒక 20 మందో ఏం చేస్తుంటారు, బాగా దగ్గరగా చూడాలని తోసేసారు అనుకోండి ముందు వాళ్ళని. ఇలా జరిగే ఇప్పటికైనా తల్లిదండ్రులు అర్థం చేసుకుని తమ పిల్లల్ని కానీ లేకపోతే వైఫ్ని కానీ ఆడవాళ్ళని కానీ ఇటువంటి బయట తీసుకురావడం అంటే మంచిదన్నమాట.
అయితే ఐకాన్ స్టార్ అయినప్పటికీ ఇప్పుడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు అంటే సో ఒక పెద్ద హీరో వస్తున్నారంటే అలాంటి క్రౌడ్ వస్తుంది. అలాంటప్పుడు గవర్నమెంట్ కూడా ఎలాంటి చర్యలు తీసుకోకుండా నార్మల్ గవర్నమెంట్ తప్పిదేమన్నా ఉందంటే?
అంటే గవర్నమెంట్ తప్పిదం అంటే ఊహించలేదు. మెయిన్ ఏంటంటే ఊహిస్తే గవర్నమెంట్ వాళ్ళకుండే పనులు వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్ చాలా పనులు ఉంటాయి వాళ్ళకి. ఈ ఒక్క సినిమా గురించే కాదు కదా, ఈ ఒక్క థియేటర్ కాదు, చాలా పనులు ఉంటాయి వాళ్ళకి. That night 9 o'clock జనరల్గా ఏంటంటే 8 తర్వాత లేకపోతే వాళ్ళు ట్రాఫిక్ డ్యూటీ చేస్తుంటారు, పోలీసు 8 తర్వాత కొంచెం ఫ్రీ అవుతుంటారు వాళ్ళు. ఇలాగా ఆయనకి 9 ఈ ప్రీమియం షో పెట్టడం వల్ల వచ్చిన ఎఫెక్ట్ అనమాట ఇది. ఇటువంటి భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు రాకుండా చూద్దామండి.
సో అయితే ఒకవేళ జైలుకి వెళ్తే అల్లు అర్జున్ గారు ఈ 10 years ఒకవేళ పడితే 10 years jail శిక్ష పడచ్చు అంటున్నారు. ఈ 10 years ఊసలు లెక్క పెట్టడం కన్ఫర్మ్ అంటారు?
అది జైలు, అది మనం ఊహించే ప్రశ్న ఏంటంటే ఇది మానవతా దృక్పథంతో ఆ జడ్జిలు ఇది కావాలని చేసింది కాదు. కొన్ని ఇంటి హత్యలు ఉంటాయి, హత్యలు కానీ దొంగతనాలు కావాలని చేస్తారు. ఇది కావాలని చేసింది కాదు కదా. అంటే ఇది ఫస్ట్ టైం ఇలా జరిగింది కాబట్టి ఆయన్ని నేను ఆ కోర్టులు అంత తీవ్రంగా తీసుకోమని నాకు అనిపిస్తుంది, పర్సనల్గా నాకు అనిపిస్తుంది అనమాట. అంటే కావాలని ఒక కత్తి తీసుకెళ్ళి ఇన్స్ట్రుమెంట్ తీసుకెళ్ళి ప్లాన్ ప్రకారం చేస్తే ఒకలా ఉంటుంది, ఇది ప్లాన్ ప్రకారం కాదు, ఇది అనుకోని సంఘటన కాబట్టి ఆయనకి ఒక వార్నింగ్ లాంటిదో లేకపోతే ఏదైనా పనిష్మెంట్ లేకపోతే వాళ్ళకి ఏదైనా కుటుంబాన్ని సరి చేసుకోమని చెప్పేసి ఆ కుటుంబాన్ని పోషించమను అలాంటి శిక్ష ఇవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను.
Thank you sir. Thank you. Arrest ఎలా చూస్తున్నారు అల్లు అర్జున్ గారు?
చెప్పండి. మేము చాలా ఖండిస్తున్నామండి.
ఖండిస్తున్నాం కాదు, మేము చాలా
లేదు, చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే అల్లు అర్జున్ గారిని ఇలా తీసుకురావడం మేము చాలా ఫీల్ అవుతున్నాం.
ఓకే, అంటే ఆ రోజు థియేటర్ యాజమాన్యం కూడా కొంచెం తప్పు ఉంది అంటున్నారు.
అవును, తప్పకుండా ఉందండి, యాజమాన్యం తప్పు ఉంది కంపల్సరీ. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చి రావాలి ముందు, ఎందుకంటే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి వాస్తవమే.
అందుగాను ఒక మామూలు హీరో కాదు కాబట్టి, ఒక pan India hero కాబట్టి
ఎందుకంటే morning shift అయితే ఇలాంటి జరిగే అవకాశం తక్కువ.
డే టైం
నైట్ టైం కాబట్టి తను ఒక ఉమెన్ పడిపోవడం వాళ్ళు ఎవరు చూసుకుంటారు మేబీ, లేదంటే డే టైం అయితే ఇలాంటి జరిగే అవకాశం తక్కువ.
అయితే ఇప్పుడు అల్లు అర్జున్ గారు పారితోషికం అంటే
అందులోనూ వీకెండ్
అయినా ఆల్రెడీ అల్లు అర్జున్ చెప్పాడన్న 25 lakhs plus క్షమాపణ చెప్పాడు. మరీ ఇలా జరుగుతుందని కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట.
అందరూ అక్కడితో కేసు అయిపోయిందని అనుకున్నారు మేబీ, ఎందుకంటే వాళ్ళు నష్టపరిహారం మేమే కట్టిస్తామని వాళ్ళు డైరెక్ట్గా చెప్పారు. వాళ్ళు అంతగా ఒప్పుకున్నారు, క్షమాపణ కూడా చెప్పారు అల్లు అర్జున్ గారు. అక్కడితో అయిపోయిందని అందరూ అనుకున్నారు, బట్ ఫైనల్లీ ఇలా అనుకుంటున్నామండి పక్కాగా.
దీని వెనక ఎవరన్నా ఉన్నారంటారా?
మేమైతే అనుకుంటున్నాం కానీ ఎగ్జాక్ట్గా అయితే మాకు తెలియదు అంతే.
మనకి తెలియదు అంత బ్యాక్గ్రౌండ్, కానీ ఉందని అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు నష్టపరిహారము ప్లస్ సారీ అది పబ్లిక్ గా సారీ చెప్పినా కూడా దాన్ని ఇలానే ఖండిస్తున్నారంటే ఏదో ఉందని అనిపిస్తుంది బ్యాక్ సైడ్.
ఓకే, వాళ్ళ మామయ్య డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, సో దీనిపై ఏమన్నా రియాక్ట్ అయ్యి అల్లు అర్జున్ గారి కోసం ఏమన్నా వస్తారనుకుంటున్నారా?
అవుతారు అనుకుంటా, ఎందుకంటే ఇందాకే మెగాస్టార్ చిరంజీవి గారు వెళ్ళారు వాళ్ళ ఇంటికి. సో మేబీ అవుతారేమో అనిపిస్తుంది, మనకైతే ఎగ్జాక్ట్ గా తెలియదు.
మీరైతే అసలు దీన్ని ఏం చెప్తారు? కరెక్ట్ అంటారా?
అంటే లా అండ్ ఆర్డర్ పరంగా కరెక్ట్ అనుకోవాలి, కానీ ఇలా అరెస్ట్ చేయడం కొంచెం ఇదిగా అనిపిస్తుంది అంతే, బాధాకరంగా ఉంది అంతే.
అంటే ఎందుకంటే ఒక వ్యక్తి ప్రాణం అనేది అంత ఆషామాషి కాదు కదన్న. మనం దాని వల్ల ఒక హీరో వల్ల చూసుకున్నా అటు సైడ్ ఒక ప్రాణం వెళ్ళింది, మనం అటు సైడ్ కూడా చూసుకోవాలి అంతే. ఒక సెలబ్రిటీని ఇంత సడన్ గా అరెస్ట్ చేయడం అనేది అది చాలా.
Okay brother, thank you.